నమస్తే, welcome to Aadhan. నమస్తే కరుణ గారు.
నమస్తే.
కరుణ గారు, ఏంటి ఎలక్టోరల్ బాండ్స్ పెద్ద ఎత్తున కుంభకోణం ఇది దేశంలోనే అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది.
హ్మ్.
సరే, చర్చ అంటే పర్లేదు, ఏకంగా సుప్రీంకోర్టే దీని మీద మాకు చాలా అనుమానాలు ఇవ్వండి ఇవ్వండి మొత్తం ఇవ్వండి మొత్తం ఇవ్వండి అని ఎస్బీఐకి చెప్పటం, ఎస్బీఐ కొంచెం ఇస్తాం ఇంకొంచెం ఇస్తాం ఇంకొంచెం ఇస్తాం అంటాం, సుప్రీంకోర్టు మొట్టికాయల మీద మొట్టికాయలు వేసి పూర్తిగా ఇస్తారా లేదా, లేదా మిమ్మల్ని లోపలేసేయమంటారని వార్నింగ్ ఇవ్వటం, సరే మొత్తానికి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎలక్టోరల్ బాండ్స్లో అచ్చంగా బీజేపీకే వేల కోట్లు వచ్చి పడ్డాయి కదా.
హ్మ్.
అంటే ఇది రౌడీ మామూల్లో కూడా అఫీషియల్గా రసీదు ఇచ్చి మరీ తీసుకుని రౌడీ మామూలు అని చెప్పేసి ఒక టాక్ అయితే వినిపిస్తోంది.
హ్మ్.
అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు ఈ రకంగా సొమ్ము చేసుకుంటారా?
టాక్ ఇది చాలా, ఈ ప్రశ్న అసలు అడగాల్సిన ప్రశ్న కూడా కాదు. ఎందుకంటే మా పార్టీని మా పార్టీకి చెడు పేరు తెచ్చేందుకు చేసిన వేసే పన్నాగం అనుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు elections are round the corner. మరి ఆపోజిషనే ఒక ఫోర్ హండ్రెడ్ పార్ అంటున్నారు, అంటే four around four hundred and more అంటున్నారు. సో ఆ భయానికి రకరకాల విషయాలు వస్తూ ఉంటాయి ఇప్పుడు. అంటే ప్రజలకి మా మీద విశ్వాసం తగ్గేందుకు ఆపోజిషన్ పార్టీస్ చేసే పనులు ఇవన్నీ. ఓకే, ఎలక్టోరల్ బాండ్స్ మీకు తెలుసు, అది ఏ ఆ సమయంలో అరుణ్ జైట్లీ గారు ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారో కూడా మీకు తెలుసు. మొన్న హిమంత,
అదే కదా డౌట్ వస్తుంది, తీసుకొచ్చింది మీరే కదా, ఎక్కువ వచ్చింది మీకే కదా, దానికి ఊరు పేరు లేని కూడా మీకే, మీ దానికే కదా.
అవును ఎందుకు తెచ్చి, అదే ఎందుకు తెచ్చామో కూడా వినాలి కదా. ప్రతి విషయానికి ఒక హిస్టరీ ఉంటుందండి. ఆ హిస్టరీ ఎందుకు వచ్చింది అన్నది కూడా మనకి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు నిన్నగాక మొన్న హిమంత బిశ్వా శర్మ గారిని ఇంట్రడ్యూస్ చేస్తే, ఆయన ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఇలాగే ఇలా ఫిజికల్గా ఇలా చెప్పాడు, అందరూ ఇంతకు ముందు ఎలక్షన్స్ is expensive business, ఎలక్షన్స్లో పాల్గొనాలన్నా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలన్నా it cost a lot of money. So ఒక్కొక్కళ్ళకి మినిమం ఒక ఒక కోటి రూపాయలు అనుకోండి అక్కడ అంతవరకు అయితే. సో వాళ్ళు మనీ రేస్ చేసుకోవాలి. అప్పుడు ఆ పూర్వం ఎట్లా ఉండేది అంటే బ్లాక్ మనీని పెట్టెల్లో తెచ్చేవారు. ఆయన ఇట్లాగే చూపించాడు, పెట్టెల్లో తెచ్చి ఇచ్చేవారు. అది ఎవరు ఎందుకు ఇస్తున్నారో ఎంత ఇస్తున్నారో ఎవరికి తెలిసేది కాదు. దానిలో మనం ట్రాన్స్పరెన్సీ తేవాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో మేమేం చేసాము అంటే ఈ ఎలక్టోరల్ బాండ్స్ అంటే అది ఇప్పుడు నల్లధనం కాదు, అది it's white money. White money అయినా లెజిటిమేట్ మనీ.
వైట్ మనీ అయినప్పుడు అసలు ఆ డీటెయిల్స్ మేము ఎవరికి ఇవ్వం అని ఎస్బీఐ ఎందుకంటుంది?
ఇప్పుడు
ఇవ్వకపోయినా పర్వాలేదు, ఆ డీటెయిల్స్ ఎక్కడ డిస్ప్లే చేయం కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టుగా ఎలక్ట్రల్ బాండ్స్ కొనుక్కోండి అని చెప్పేసి మీరు ఎందుకు అంటున్నారు?
కాదండి, అది అప్పుడు ఆ టైంలో మీరు చూడండి జీరో, మనం జీరోలో ఉన్నాం అప్పుడు. అంటే ఏంటి అసలు మొత్తం నల్లధనంలో జరిగే వ్యాపారంలాగా జరిగినప్పుడు మనం ఒక లెవెల్ అప్కి తీసుకెళ్ళాం మేము, మా పార్టీ. మేమేం చెప్పాము, ఎలక్టోరల్ బాండ్స్ లాగా ఇస్తే నల్లధనం ఇవ్వద్దు, వైట్ మనీ ఇవ్వండి. ఇచ్చినప్పుడు మరి అందరూ డొనేట్ చేసినప్పుడు మీ అనానిమిటీ, ఇప్పుడు మనం చాలా మటుకు చారిటీకి ఇస్తాం, ఇచ్చినప్పుడు నీ పేరు చాలా కొంతమంది రాయించుకుంటారు అక్కడ కరుణాగోపాల్ దాత అని, కొంతమంది అసలు అసలు వద్దే వద్దు అంటారు. సో మనకి చాలా విషయాల్లో మనం చేసేది ఎవరికి చెప్పనవసరం లేదు. సో ఆ అనానిమిటీ ఆ టైంలో పెట్టాము. పెట్టిన తర్వాత ఇప్పుడు మొన్న అడుగుతున్నారు వీళ్ళందరూ మమ్మల్ని, మీరు చాలా తప్పు చేశారు, ఎలక్టోరల్ బాండ్స్ ఒక పెద్ద స్కామ్ అన్నప్పుడు, మరి మాకు నెక్స్ట్ ఏంటో చెప్పండి. Next please take us to the next level. మా వాళ్ళు సీతారామన్ గారు అదే అంటున్నారు అందరు.
అరే తెల్ల డబ్బు అయినప్పుడు, అంత మంచి మనీ అయిన వైట్ మనీ అయినప్పుడు దాచుకోవాల్సిన అవసరం ఏంటి? ఎవరు అడిగినా సరే, లేదంటే ఎవరికి అనుమానం వచ్చినా సరే చెక్ చేసుకునే మెకానిజం కావాలి కదా.
ఇప్పుడు చూడండి, మిమ్మల్ని అడుగుతాను నేను, ఎవరికి ఓటేస్తున్నారు మీరు చెప్తారా మీరు?
చట్ట ప్రకారం చెప్పక్కర్లేదు.
మరి ఇక్కడ కూడా అంతే. నేను అనేది చూడండి చాలా
అదే అంటున్నాను, ఇప్పుడు ఓట్ అనేది సీక్రెట్ బ్యాలెట్.
సి
చట్టం మనకి మీరు ఎవరు ఓటేస్తారో చెప్పక్కర్లేదని చెప్పి సీక్రెట్ బ్యాలెట్గా పెట్టింది కాబట్టి పర్వాలేదు. కానీ ఇచ్చే డొనేషన్లు కూడా సరే అతను చెప్పుకోకపోయినా కానీ రేపటి రోజున ఎవరైనా ప్రశ్నించినా, ఎవరైనా దీని మీద నాకు అంత పారదర్శకంగా ఉందా లేదని తెలుసుకోవాలనుకున్నా అది చెప్పగలిగే మెకానిజం ఉండాలి కదా.
సరే సరే ఇప్పుడు ఇప్పుడు బయట పెట్టారు, ఇప్పుడు మీరు బయట పెట్టారు, గొడవ పడ్డారు, బయట పెట్టించారు, సుప్రీంకోర్టు రమ్మని బయట పెట్టమంది, పెట్టాము.
అది లేకుండా మొత్తం క్లోజ్ చేసి నువ్వు ఎవరికి డబ్బులు ఇవ్వక్కర్లే, ఎవరికి చెప్పక్కర్లేదంటే ఎట్లా?
ఓకే, తర్వాత మనకు తెలిసింది ఏంటో ఇక్కడ చూద్దాం. తెలిసింది ఏముంది, మన మా భారతీయ జనతా పార్టీకి ఎంత వచ్చింది? ఆరు వేల కోట్లు వచ్చింది, మొత్తం ఇరవై వేల కోట్లు.
అవును.
ఇంకా మిగిలినవన్నీ మిగిలినంతా వేరే పార్టీస్ వెళ్ళిపోయాయి. అంతే, మాకు వచ్చింది జస్ట్ ఫార్టీ సెవెన్ పర్సెంట్ మాత్రం వచ్చింది. మా party is a national party, అందులో ఒక మూడు వందల మూడు మెంబర్ మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ ఉన్నారు. సో మనం వాళ్ళకి విభజించి చూసామంటే అసలు యాక్చువల్లీ వచ్చింది పర్ క్యాపిటల్ అన్నట్టు మనం చూస్తాం కదా. ఇప్పుడు ఇండియాని ప్రపంచ దేశాల్లో ఇండియా కొంచెం తక్కువ ఉంది అంటే పర్ క్యాపిటా అంటే మనం ఒక మనిషి మీద మన మీకు ఆదాయం ఇంతే అన్నట్టు, మేము ఒక ఎంపీ మీద మా ఆదాయం ఇంతే తక్కువే. So it is not any great money that we got. అయితే ఇక్కడ బయట పడింది ఏంటంటే మమ్మల్ని మమ్మల్ని ఏదో బాధ పెడదాము అని చెప్పి లాగిచ్చి మిగిలిన వాళ్ళు దొరికిపోయారు కదా. ఇంత తక్కువ తక్కువ ఎంపీలు పట్టుకుని ఒక్క స్టేట్కి పరిమితమైన గవర్నమెంట్ వాళ్ళు ఎన్ని ఎంతమంది లేరు? డిఎంకే బయటపడింది, టీఎంసీ బయటపడింది, మళ్ళా మన కాంగ్రెస్ ఇంత ఇంత కొంతమంది ఎంపీలు పెట్టుకుని వాళ్ళకి బాగానే వచ్చింది.
ఎంపీలు ఎంపీల పర్సంటేజ్కి ఎలక్టోరల్ బాండ్స్కి అసలు సంబంధం ఏంటండి?
ఎందుకంటే అండి సి విన్నబిలిటీ. ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ లార్జ్ నంబర్,
కాదు కాదు, ఇప్పుడు మీకు మీకు ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని ఎంపీ స్థానాలకు అన్ని పార్టీలు కంటెస్ట్ చేస్తాయి కదా. సరే పొత్తు పెట్టుకున్నా ఏదో ఏం చేసినా సరే మొత్తానికి ఐదు వందల పైచిలకి ఎంపీలు అందరికీ అందరు కంటెస్ట్ చేస్తారు కదా.
అవును,
మరి అలా అలాంటప్పుడు మీరు మాకు ఎక్కువ ఎంపీలు ఉన్నారు కాబట్టి ఎక్కువ మొత్తం వచ్చింది, మిగతా వాళ్ళకి తక్కువ ఎంపీలు ఉన్నారు కాబట్టి తక్కువ వచ్చిందని ఎలా చెప్తారు?
అయ్యో ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక ఇంటి ఆదాయం లక్ష రూపాయలు అనుకోండి, ఒక ఒక ఇంట్లో ఇద్దరే ఉంటారు, ఒక ఇంట్లో ముప్పై మంది ఉంటారు. మరి అది మనం దాన్ని అది అబ్బో ఇంత ఆదాయం ఇంత ఆదాయం అని ఎందుకంటాం? లేదు కదా, అక్కడ ముప్పై మంది పంచుకోవాలి, ఆ లక్షలోనే బతకాలి, ఇక్కడ ఇద్దరే బతుకుతున్నారు ఆ లక్షలో.
ఆ పార్టీకి ఇచ్చే ఆదాయానికి ఎంపీలకి సంబంధం.
సో పార్టీ ఎందుకు నో పర్ క్యాపిటా
ఇప్పుడు ఫలానా పార్టీకి పది మంది ఎంపీలు ఉన్నారు లేదా ఇరవై మంది ఎంపీలు ఉన్నారు చూసిస్తారా?
అలా చూసివ్వరండి.
ఎవరికి ఇప్పుడు ఇప్పుడు లక్ష రూపాయలు ఇవ్వగలవాడు వాడు పది మంది ఎంపీలు ఉన్న పార్టీ అయినా వంద మంది ఎంపీలు ఉన్న పార్టీ అయినా లక్ష ఇవ్వగలడు, అంతకుమించి ఇవ్వలేడు కదా.
అలా అలా చూసివ్వరు. అదే. సో ఏంటంటే ఇది మనం అలా చూడకూడదు. ఇప్పుడు కొన్నిటికి మనం you're comparing apples and oranges, అది కానే కాదు. ఇక్కడ ఇక్కడున్న పరిస్థితి ఏంటి అంటే B J P is a national party, B J P has more potential than other parties, B J P is a corruption corruption free party, B J P is more effective and Narendra Modi garu has taken India to the next level. So ఆ నమ్మకం వచ్చాకే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచే కదా అది మనం స్టార్ట్ అయ్యి టూ ఇది టూ థౌజండ్ సెవెంటీన్ అనుకోండి. సో అప్పటి నుంచి మా పర్ఫార్మెన్స్ మీద బేస్ అయ్యి మా మీద నమ్మకం కుదిరాక చాలా పెద్ద కంపెనీలు మాలో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టాయి, అంతే. So it is as good as betting on a good horse, a winning horse, అంతే. అంతకు మించి ఏముంది, మనం దాన్ని పెద్ద దాన్ని విభజించి దాన్ని విశ్లేషించి అంత ఆలోచించిన అవసరం లేదు. మేము we're a winning horse, so people are betting on us, అంతే. అంతే తప్ప మీకు నిన్న ఒక చాలా విచిత్రమైన కాన్వర్సేషన్ విన్నాను.
ఓకే.
ఏంటి అంటే ఈడీ రైడ్స్ చేస్తున్నారు మీరు, ఆ ఈడీ రైడ్స్ అయిపోయిన వెంటనే వాళ్ళు భయపడిపోయి మీ భారతీయ జనతా పార్టీకి డబ్బులు ఇచ్చేస్తున్నారు, ఎలక్టోరల్ బాండ్స్ వెంటనే కొనుక్కున్నారు అని. సో ఇది చాలామంది నమ్మేశారు, ఎందుకంటే మళ్ళీ అందరూ టీవీలో వెళ్ళి గట్టిగా మాట్లాడి యూట్యూబ్లో వెళ్ళి మాట్లాడారు. ఇక్కడ నేను మీకు కొన్ని స్టాటిస్టిక్స్ ఇస్తాను, ఇది మన ప్రేక్షకులందరికీ మీరు చెప్పాలి. ఏంటి ఆ స్టాటిస్టిక్స్, ఇది చూడండి. మీకు అంటే ఈడీ రైడ్స్ అయ్యాక మాకు డబ్బు వచ్చింది అంటే వాళ్ళు భయపడి, ఇప్పుడు సపోజింగ్ ఒక కంపెనీ ఎక్స్ మేము రైడ్స్ చేయించాము, వాడు భయపడి ఎలక్టోరల్ బాండ్స్ కొనుక్కుంటే మేము కామ్ అయిపోయాం, అది అది మా మా మీద వేసిన ఆరోపణ. అయితే దానికి నేను ఇక్కడ మీకు స్టాటిస్టిక్స్ చెప్తాను చూడండి. ఈడీ కండక్టెడ్ మూడు వేల raids between two thousand fourteen and twenty two. మూడు వేల రైడ్స్ అంటే ఒకసారి చూడండి, మూడు వేల కంపెనీల మీద రైడ్ చేశారు. అంటే ఒక ఒక రోజులో వాళ్ళు three hundred and seventy five raids చేశారు. అయితే అందులో చూడండి ట్వంటీ సిక్స్ కంపెనీస్ మాత్రమే ఎలక్టోరల్ బాండ్స్ కొనుక్కున్నాయి అందులో. అయితే వినండి, విను వినండి, ఇప్పుడు మూడు వేల రైడ్స్ అయ్యాయండి, అందులో just twenty six percent twenty six companies మాత్రమే ఎలక్టోరల్ బాండ్స్ కొనుక్కున్నారు. అయితే
దానికి నా అభ్యంతరం. ఇప్పుడు మీరు ఫోటో చూసారా? హైయెస్ట్ ఎలక్టోరల్ బాండ్ ఇచ్చినటువంటి కంపెనీ యొక్క ఆఫీస్ ఇదంట. ఎవరైనా నమ్ముతారా?
మీరు మొత్తం మీరు మొత్తం వినట్లే, నాది మొత్తం మొత్తం వినండి, నేను చెప్పేది వినాలి.
కాదు కాదు కాదు, ఫ్యూచర్ ఏదేదో గేమింగ్ కంపెనీ అంటే ఇది, దీనికి అసలు ఆఫీసే లేదు, ఏదో చిన్న బోర్డు పెట్టారు, పాన్ డబ్బా కన్నా దరిద్రంగా అధ్వానంగా ఉంది.
అవును
ఈ కంపెనీ దాదాపుగా పన్నెండు వందల కోట్ల పదమూడు వందల కోట్ల రూపాయలకి ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చిందట.
అవును
వీళ్ళేదో లాటరీలు ఇవి బిజినెస్ చేస్తారట.
అంతకు మించి అంటే వీళ్ళు మీ ఒక్కరికని కాదు, మొత్తం కలిపో లేదంటే కొన్ని పార్టీలకో లేదంటే మేజర్ షేర్ మీకు ఇచ్చి వచ్చి ఉండొచ్చు కాదంట్లా.
అందరికీ ఇప్పుడు
అలాంటి ఊరు పేరు లేని ఆఫీసు కూడా లేనటువంటి కంపెనీ అంత పెద్ద మొత్తం మీద డబ్బులు ఏ విధంగా ఇచ్చింది అనేది ఇప్పుడు main million dollar questions.
అవును,
So ఇక్కడ అనుమానాలు రావా, ఇవంతా బోగస్, ఏదో జరుగుతోంది, ఏదో రకమైనటువంటి మాఫియా నడుస్తోంది దీని వెనకని?
ఇప్పుడు మనం డి ఇప్పుడు డిగ్ చేసాం కాబట్టి ఒక ఒకటి బయటపడింది. ఇప్పుడు చాలానే విషయాలు బయటపడ్డాయి. ఇప్పుడు నేను అంటున్నా ఈడీ విషయం మీరు వినట్లే.
అవును,
ఇప్పుడు ఇరవై ఆరు కంపెనీలు మాత్రమే ఎలక్టోరల్ బాండ్స్ కొన్నారు. అది కూడా ఆ ఇరవై ఆరు కంపెనీస్లో పదహారు కంపెనీలు మాత్రమే ఈడీ రైడ్ అయ్యాక కొన్నాయి. అంటే ఆ మిగిలిన అన్నీ ఏం కొనకుండా కూర్చున్నాయి. అందులోంచి మాకు బీజేపీకి వచ్చింది థర్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే. So sixty three percent of the money went to other parties. ఇప్పుడు ఏంటి నేను అనేది, అందరూ ఈడీ రైడ్స్ వల్ల వాళ్ళు భయపడిపోయి భారతీయ జనతా పార్టీకి డబ్బులు కొనేసుకుని you know electoral bonds కొనుక్కుని పైసలు ఇచ్చేసి వాళ్ళ నోరు మోయించేసాము అంటే వాళ్ళని మేము కాపాడుతాము అని అభయహస్తం ఇచ్చినట్టు మాట్లాడారు. మాకు వచ్చింది ఎంత అండి? Thirty seven percent. Sixty three percent went to all the others. So it holds no water. అంటే నేనేమంటున్నాను,
మీకు ఇచ్చిన వాళ్ళు ఎందుకైనా మంచిది, రేపటి రోజున వీళ్ళకిస్తే ఒకరికే బాధ కాబట్టి వేరే వేరే వాళ్ళకి కూడా ఇద్దామనే ఫీలింగ్లో ఉండొచ్చు కదా.
అదే అదే తప్పు అదే అంటున్నానండి. అలా అయితే మరి మా రైడ్కి దానికి సంబంధం ఏంటి అంటున్నాను. ఇప్పుడు రైడ్ రైడ్తో లింక్ పెట్టకూడదు అసలు. ఈడీ రైడ్ చేసింది భారతీయ జనతా పార్టీకి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు నోరు మూసుకుని హ్యాపీగా ఉంటారు అని అది మా మీద ఆరోపణ అన్నాను నేను. అది కాదు,
అంటే డబ్బులు ఇవ్వని వాళ్ళ మీద ఈడీ రైడ్లు జరగలేదేమో, అది ఇచ్చిన వాళ్ళ మీద కాదు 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 ఇచ్చిన వాళ్ళ మీద ఈడీ రైడ్లు జరగలేదేమో.
లేదు. ఇప్పుడు మూడు వేల రేట్స్ అండి. లేదు, వాళ్ళ వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఈడీ రైడ్స్ అయ్యాక వాళ్ళు భయపడి నెక్స్ట్ టైము చేయకుండా ఉండాలి అని అన్నారు.
ఓకే,
కానీ మాకు చూస్తే అందులో థర్టీ సెవెన్ పర్సెంటే వచ్చింది. వాళ్ళు బాగా మేము ఎంతో రీసెర్చ్ చేసి నంబర్స్ తెచ్చుకున్నాం. ఇప్పుడు ఇంతకీ ఏంటంటే సిక్స్టీ త్రీ పర్సెంట్ వాళ్ళకి వెళ్ళింది. సో there is no ఈడీకి దానికి సంబంధం లేదు, సంబంధం లేదు.
సరే, ఈ ఈడీకి మోడీకి సరే సంబంధం లేదనుకుందాం.
రెండో
ఇప్పుడు నేను చెప్పిన ఇంత ఇంతకుముందు ఎగ్జాంపుల్, అదేదో చిన్న ఒక దుకాణం, అదొక దుకాణం, చిన్న దుకాణం చూస్తుంటే అక్కడ కనీసం ఒకళ్ళిద్దరు ఎంప్లాయీలు ఉన్నారో కూడా లేదో తెలియదు అసలు.
షెల్ కంపెనీస్ అండి ఇప్పుడు దుకాణం ఇప్పుడు
అదొక షాప్, షాప్ అంటానికి కూడా చాలా ఎక్కువ, షాప్ అనే పదం కూడా.
అవును అవును
అలాంటిది ఆ కంపెనీ అడ్రస్ తోటి ఉన్నటువంటి దానికి పదమూడు వందల కోట్లు పైచిలకు ఎలా ఇచ్చింది అంటే అంటే ఎలక్టోరల్ బాండ్స్లోకి దొంగ డబ్బు, నల్లధనం ఇదంతా వస్తుందని చెప్పేసి రుజువు అవుతుంది కదా.
అదే అంటున్నా ఇప్పుడు. సో ఇప్పుడు మనకి అది ఆ పర్సంటేజ్ ఎంతో చూడండి. పర్సంటేజ్ ఏముంది, అది పర్సంటేజ్ ఇప్పుడు ఒకటి ఏంటంటే మనం ఉన్న ఇంత కార్పస్లో పర్సంటేజ్ అది ఆ మాత్రం వచ్చింది. కానీ ఎలక్టోరల్ బాండ్స్ వల్లే మీరు ఇవాళ మీరు అదే అదే హైయెస్ట్.
అదే హయ్యెస్ట్ కదా, అదే హయ్యెస్ట్ కదా.
కానీ ఆ ఆ ఆపర్చునిటీ క్రియేట్ చేయడం వల్లే మీరు ఇవాళ ఆర్గ్యూ చేయగలుగుతున్నారు. పెట్టెల్లా తెచ్చుంటే ఎప్పుడు ఆర్గ్యూ చేసేవాళ్ళు లేనే లేదు కదా.
ఓకే ఫైన్, పెట్టెల్లో లేకుండా పెట్టెల్లో లేకుండా బాగా కరెక్ట్గా ఉండాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, ఓకే.
నేను అదే చెప్తున్నా అండి మీరు తెచ్ అవును.
మరి ఇదేంటి, ఇది కూడా ఇంచుమించు పెట్టెల్లో ఉన్నట్టే కదా.
ఇప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు దా తర్వాత ఇది అయిపోయింది.
ఊరు పేరు లేని కంపెనీకి అంత డబ్బు ఎక్కడ నుంచి వస్తుంది అసలు?
నేను అనేది ఏంటంటే ఆ తర్ ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, ఇప్పుడు మమ్మల్ని అన్ని ఆరోపించేవాళ్ళు మేము జీరో నుంచి వన్కి తీసుకెళ్ళామండి, వన్ నుంచి టూ తీసుకెళ్ళమనండి. మమ్మల్ని ఎవరు ఏం మాట్లాడుతున్నారో మా మా మీద ఆరోపణ వేసేవాళ్ళని, it's an open level playing field, మీరు కూడా రండి వచ్చి.
ఇప్పుడు మెగా ఇంజనీరింగ్ కంపెనీ మీకు బోలెడు డబ్బు ఇచ్చింది, సరే వేరే వాళ్ళకి కూడా ఇచ్చింది, మీ ఒక్కరికే ఇచ్చింది అంటలేదు. సో దాని వెనక ఏ లాలూచి లేదా?
అదే అండి, ఇప్పుడు నేను నాకు చాలా ఒక విధంగా చూస్తే చాలా నవ్వాలో ఏమనాలో కూడా తెలియదు.
వాళ్ళు పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నారు.
మెగా ఇంజనీర్
నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత, లేదా ఇక్కడ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత, అక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి వాళ్ళు అసలు బీభత్సంగా ప్రాజెక్టులు అంతకుముందు చేయలేదా అంటే ఈ టర్మ్లోనూ అంతకు ముందు వాళ్ళ ఆస్తుపాస్తులు, వాళ్ళ యొక్క కథాకమామిషి, వాళ్ళ యొక్క వ్యవహారాలు చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుందని చెప్పేసి కూడా బయట వినిపిస్తోంది, టాక్ వినిపిస్తోంది.
ఓకే
సోషల్ మీడియాలో దానికి సంబంధించిన లెక్కలు కూడా ఆ మధ్య బోలెడు సర్క్యులేట్ అయ్యాయి.
కరెక్టే. సో మెగా ఇంజనీరింగ్
అంత ప్రేమ ఎందుకు మీకు మీ మీ మీద?
ఎవరు మెగాక? సరే, మేము మేమే మేము కనుక్కోవాలి అసలు ప్రేమ ఉందో లేదో కనుక్కోవాలి. ఎందుకంటే అండి ఒకటి అదే అండి, మీరు నేను ఒకటే చెప్తున్నాను మీకు, ప్రపోర్షన్ అని అన్ని కూడా చూడాలి.
ఉండకపోతే అందరూ అన్ని డబ్బులు ఇస్తారా?
It's a large infrastructure company, గత ఇరవై ఏళ్ళగా ఉంది. కే కేసీఆర్ గారి హయాంలో మ్యాక్సిమం అటు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ పెద్ద ప్రాజెక్ట్స్ అన్ని చోట్ల చేస్తున్నారు. వాళ్ళు పెద్ద పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారంటే there a big company. మనం ఇండియాలో పరిమితమైన ఇరవై వేల కోట్ల projects, forty thousand crore projects చూస్తున్నాము వాళ్ళకి. మీరు వాళ్ళు వేరే దేశాల్లో చేసిన ప్రాజెక్ట్స్ లెక్క ఇవాళ్లే కనుక్కున్నాను, వాళ్ళు ట్వంటీ కంట్రీస్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు మరి మాకేమిస్తే మేము వాళ్ళకి ప్రాజెక్ట్స్ సౌత్ ఆఫ్రికాలోను లేకపోతే సౌత్ అమెరికాలోను మంగోలియాలోను ఇప్పిస్తాం, మేము ఇప్పించలేము. సో వాళ్ళు ఇరవై కంట్రీస్లో పనిచేస్తున్నారు.
అదేంది, అదానికి శ్రీలంకలో ఇప్పించారు, ఆస్ట్రేలియాలో ఇప్పించారు కదా.
అవి ఇప్పుడు మేము ఇప్పించాం కాదండి, they are there. మీకే ఇప్పుడు ఒక మనిషి ప్రతిభ, ఇప్పుడు మీరు ఇవాళ బాగా పైకి వచ్చారు అనుకోండి, ఆహా
ఆ రోజు ఆ రోజు వినిపించింది ఏంటి, శ్రీలంకలో కానీ శ్రీలంక మంత్రి స్వయంగా చెప్పాడు, శ్రీలంక మంత్రి స్వయంగా చెప్పాడు నరేంద్ర మోదీ ఫోన్ చేసి మొత్తానికి మా విద్యుత్ ప్రాజెక్ట్ అది ఇప్పించాడని.
అన్నీ వినిపిస్తూ ఉంటాయండి ప్రతి. ఇప్పుడు
ఆస్ట్రేలియాలో కూడా అదే గొడవ కదా, బొగ్గు బొగ్గు నిక్షేపాల దగ్గర.
కాదండి, ఇప్పుడు ఎవరన్నా ఒక విషయం చెప్తా, ఫస్ట్ మనం మెగాది ఫినిష్ చేద్దాం. వాళ్ళకి ఇరవై కంట్రీస్లో ప్రాజెక్ట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద కంట్రీస్. ఇరవై కంట్రీస్కి ఫోన్ చేసి అన్నీ ఫిక్స్ చేయరు కదా.
పోనీ ఇండియాలో ఇప్పించారేమో, లేదంటే పోనీ సరే సరే మీరు ప్రాజెక్టులు ఇప్పించక
అది రెండు రెండు లక్ష వీళ్ళ చూడండి, రెండు లక్షల కోట్ల ప్రాజెక్ట్స్ ఉన్నాయి వాళ్ళకి, రెండు లక్షల కోట్ల ప్రాజెక్ట్స్ అన్ని చోట్ల ఉన్నాయి.
పోనీ
ఓకే, సో నేను అనేది ఏంటంటే పెద్ద కంపెనీస్కి ప్రాజెక్ట్స్ అన్ని చోట్ల ఉంటాయి. ఇప్పుడు అదానీ అంబానీ వాళ్ళ సైజు వేరు, వాళ్ళ వాళ్ళ ఇది వేరు, స్థితిగతులు అంటాము, లేకపోతే వాళ్ళ the amount of legacy they built is very high. So వాళ్ళు పెద్ద ప్రాజెక్ట్స్ వాళ్ళు చేయాలి.
సరే.
సపోజింగ్ మన దేశంలో ఏదైనా ఒక బాగా పనిచేసే వాళ్ళు కానీ మంచి ప్రాజెక్ట్స్ మనం రికమెండ్ చేయాలి. How do bilateral relations this is అండి. ఇప్పుడు the whole Jio పొలిటికల్ కాదు.
ఆహా, నేను నేను ఎలక్టోరల్ బాండ్కి దీనికి లింక్ పెడుతున్నారు, ఇదిగో ఇది ఇచ్చారు కాబట్టి ఇది సరే.
మీరు మీరు మీరు
మీరన్న పా మా మీరన్న పాయింట్కి వచ్చేస్తాను. ఇప్పుడు ప్రతి కంపెనీ, ప్రతి ఇండస్ట్రియలిస్టు, ప్రతి ఇండస్ట్రీ పార్టీలకి ఎంతో కొంత డబ్బులు ఇస్తూనే ఉంటాయి. అది ఎలక్టోరల్ బాండ్లా ఇంకో రూపంలో ఇంకో రూపంలో, అది మనం మనం ఎంత కాదన్నా జగమెరిగిన సత్యం.
అవును అవును
సో అన్ని కంపెనీలకి ఏదో ప్రాజెక్టులు వస్తేనే కాదు, మన వ్యాపారం సక్రమంగా చేసుకోవాలంటే వీళ్ళకి ఎంతో ఎంతో కొంత డబ్బు ఇస్తే ఏదో ఏదో గోల వదిలిపోతులే, వచ్చారు కదా ఎంతో కొంత ఇద్దాం అనేటటువంటి ఫీలింగ్లో చాలామంది ఉంటారు. కొంతమంది గవర్నమెంట్ నుంచి మనకు లాభం ఉందంటే ఎక్కువ ఇస్తారు, కొంతమంది నుంచి గవర్నమెంట్ నుంచి మనకు తలకాయ నొప్పి వద్దులే అనుకుంటే సరే ఎక్కువ కాకపోయినా ఎంతో కొంత అయితే ఇస్తారు. మొత్తానికి ఎవరో ఒకళ్ళు ఎంతో కొంత ఖచ్చితంగా ఇచ్చే తీరుతారు కదా. ఇప్పుడు ఈ మెగా వాళ్ళు కూడా గవర్నమెంట్తో రిలేషన్స్ కోసం ఇంకోటో ఇంకోటో భయపడో ఇంకో దానికోసం ఏదో రూపంలో ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చారనేది ఎలిగేషన్. మరి దీన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు అది పెద్ద కంపెనీ కదండి, పెద్ద కంపెనీ పెద్దగానే ఇప్పుడు మనం చారిటీలో కూడా ఇప్పుడు తలనొప్పని ఎందుకు అనుకుంటారో నాకు అర్థం కాదు.
కాబట్టి పెద్ద తలనొప్పులు రాకుండా ఇచ్చారంటారా?
It is ఇప్పుడు నేను అనేది ఇప్పుడు మీరు చెప్పారు ఏదో కొంత ఇద్దాము అని, అదంతా మన ఊహాగానం తప్ప అది ఎవరన్నా మీకు చెప్పారా మేము ఇస్తే మా తలనొప్పి పోతుందండి? మేము ఎవరు చెప్పరు. మనం లేదండి, ఇవంతా ఏంటంటే సగానికి సగం సగానికి సగానికి సగం మనం ఊహించుకుంటున్నాం అంతే, అంతకు మించి ఏమీ లేదు.
అది ఎవరో చెప్పర్లేండి, బయటికి ఎవరో చెప్పరు. లంచాలకి ఎక్కడ రసీదులు ఉండవు.
ఇప్పుడు they are a big company, they are free to give wherever they want to give, whoever they want to give. So they have given to వాళ్ళకి ఎవరికి కావాల్సో ఇచ్చుకున్నారు. ఇప్పుడు టీఎంసీ టీఎంసీకి కూడా ఈక్వల్గా ట్వెల్వ్ పర్సెంట్ వచ్చింది, కాంగ్రెస్కి వచ్చింది, బీఆర్ఎస్కి చాలానే వచ్చింది అనుకోకుండా, సో డిఎంకేకి వచ్చింది, అందరికీ వచ్చాయి.
అవును ఇచ్చారు.
సో ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు ఇచ్చుకున్నారు. కానీ దేని అందులో వాళ్ళు మేము ఇచ్చిన quid pro quo kind of arrangements ఉంది అని అనుకోవడం అనేది అది it is నేను అనుకోవడం అది పర్సెప్షన్ అనుకుంటున్నాను. అంత మనం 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 ఎక్కువ ఊహించుకుంటాం జరిగిన దానికన్నా కూడా మనం ఎక్కువ ఊహించుకుంటాం. ఇప్పుడు బయట పడ్డాకే కదా తెలిసింది బీజేపీకి మా
సో ఎవరు ఏ వ్యాపారవేత్త ఏ పార్టీకి డబ్బులు ఇవ్వడంటారు అంటే భయపడో.
ఇవ్వడు అంటే ఇప్పుడు ఇచ్చారు కదండి, ప్రూఫ్ ఉంది కదా, ప్రూఫ్ ఉంది, ఇచ్చారు, ఇస్తారు. ఇప్పుడు ఎలక్టోరల్ మీరు కూడా రేపు నేను కంటెస్ట్ చేస్తున్నా అంటే నాకు ఎంతో యాభై వేలో లక్ష రూపాయలే ఇస్తారు కదా, కానీ నా నుంచి ఆశించి నా నుంచి ఆశించి ఇవ్వరు, నా మంచి కోరి ఇస్తారు.
అదే నేను అంటున్నాను. ఇప్పుడు సామాన్యుడు ఇచ్చేది వేరు, కాదు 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 కాదు
అలాగే
సామాన్యుడు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు, సానుభూతి పరులు ఇచ్చే డబ్బులు వేరు, కంపెనీలు ఇచ్చే డబ్బులు వేరు.
వాళ్ళకి లేదండి, వాళ్ళు కూడా ఒకప్పుడు సామాన్యులే. సో వాళ్ళు ఒక మన స్థాయి పెరిగిందని చెప్పి వాళ్ళని ఒక వేరే కోవకి పెట్టద్దు వాళ్ళని. వాళ్ళు ఒక లెవెల్కి వెళ్తారు. నువ్వు ఒక ఒక వెయ్యి కోట్ల కంపెనీ అన్నప్పుడు let's assume నువ్వు నీకు అన్ని ఉన్నాయి, ఓ పదివేల కోట్ల కంపెనీ అంటే నువ్వు నువ్వు లక్ష రూపాయలు ఇవ్వవు కదా, నువ్వు దాన్ని కమ్మెన్షురేట్గానే ఇస్తావు. సో అలా కమ్మెన్షురేట్గా ఇస్తారు, వాళ్ళకి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. మా ఇందులో మా ప్రయత్నం గోయింగ్ బ్యాక్ టు the పాత డిస్కషన్, మేము ఏమనుకున్నామంటే ఈ పెట్టెల ద్వారా డబ్బులు ఎందుకు, ట్రాన్స్పరెంట్గా చేద్దాము, వైట్ మనీలోనే ఈయన చెక్కులే ఇవ్వు, నువ్వు బాండ్స్ కొనుక్కో, మేము రిడీమ్ చేసుకుంటామన్నాము. సో అది కొంచెం ట్రాన్స్పరెంట్గా చేసాం. సపోజింగ్ మా వీళ్ళకి నచ్చలేదు అనుకోండి, ఇక్కడ ఏదో బయటపడ్డారు మా వాళ్ళు తప్పు చేశారు అనుకుంటే, తప్పు చేయలేదు ఎందుకంటే మాకు వచ్చిన పర్సంటేజ్ కూడా తక్కువే.
అలా అనుకుంటే మీరు మంచి ఏం తక్కువే అండి, మేము చెప్తున్నాను కదా.
మీకు వచ్చిన పర్సంటేజ్ ఎక్కువ,
ఇప్పుడు ఇందులో మా మొత్తం ఇన్ని ఇన్ని
ఆరు వేల కోట్లు. ఆరు వేల కోట్లు అసలు ఎవరు లేరు కదా. మీరు అందరికన్నా ఫస్ట్ పొజిషన్, మీకన్నా సెకండ్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి.
ఇన్ని ఇది మా గవర్నమెంట్ సెంటర్లో ఉంది. మేము నేను చెప్పాను కదండి, మా మీద నమ్మకంతో మీకు ఒకే ఎగ్జాంపుల్ ఇందాకే ఇచ్చాను. మీరు ఇప్పుడు కరుణ నుంచుంది అంటే మీరు నా మీద నమ్మకంతో ఇస్తారు డబ్బులు. నేను ఎందుకు పనికిరాని క్యాండిడేట్ అయితే రూపాయి కూడా ఇవ్వరు. సో ఇప్పుడు బీజేపీ, మీరు బీజేపీ పై మన దేశాన్ని నిలబెడుతోంది, ముందుకు తీసుకెళ్తోంది అన్న నమ్మకంతోనే ప్రజలు ఇచ్చారు.
సో అందరూ సరే నమ్మకంతో ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది రేపు పని చేయించుకోవచ్చు అని ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఎందుకు వచ్చిన గొడవలే ఇవ్వకపోతే రేపటి రోజున పొరపాటున అధికారంలోకి వస్తే మమ్మల్ని
అదే మనం ఆ డిస్కషన్కి వెళ్ళినప్పుడు అదే మరి, అది మీకు ఎవరు చెప్పలేదుగా, అది మీకు ఎవరు చెప్పలేదుగా, మీరే ఊహించుకుంటారు అలా అని.
ఊహించుకోవడం అంటే క్లియర్గా కనపడుతోంది కదా. ఇప్పుడు ఇన్ని కంపెనీలు ఇస్తున్నప్పుడు దాని వెనకాల అంత సదుద్దేశం ఉందని మనం ఎలా ఊహిస్తాం?
ఇప్పుడు మనం నేను అంతా దురుద్దేశం ఉందని మీరు ఎలా ఊహించుకుంటున్నారు? లేదు, మరి సదుద్దేశం ఉండొచ్చు.
ఉండొచ్చు, సదు సదుద్దేశం సదుద్దేశంతో పాటు దురుద్దేశం కూడా ఉండొచ్చు.
నేను అదే అంటున్నాను. మీరు అన్నారు మొత్తం సదుద్దేశం లేదు అని అంటే, నేను మొత్తం దురుద్దేశం ఉండదని నేను చెప్తున్నా.
లాభపడ్డ కంపెనీలు ఉన్నాయి. అదే ఇప్పుడు చెప్తున్నాను కదా, అదే చెప్తున్నా, ఊరు పేరు లేనటువంటి కంపెనీకి, ఆఫీస్ అడ్రస్ కూడా లేని కంపెనీ పదమూడు వందల కోట్లు దాదాపుగా ఇచ్చిందంటే దాని సదుద్దేశం.
అవును,
ఇప్పుడు సరే మెగా ఇంజనీరింగ్ కంపెనీ అంతా సదుద్దేశంతోనే ఇచ్చింది అనుకుందాం కాసేపు, వాళ్ళకి వేరే వేరే ప్రాజెక్టులు వేరే దేశాల్లో ఉన్నాయి అనుకుందాం.
ఉన్నాయి.
ఊరు పేరు లేదు ఏదో గేమింగ్ కంపెనీ అంటున్నారు, అసలు ఆఫీస్ కూడా లేనిది అన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి తెచ్చింది అనేది ఒక క్వశ్చన్.
మంచిదే. ఇప్పుడు మనకి అట్లీస్ట్ వాడు చెక్కులో ఇచ్చి దొరికాడు.
వాడు ఏ ఏ రూపంలో ఇచ్చారని ఇంకో ప్రశ్న, వాడికి అసలు ఏ రూపంలో వచ్చింది అనేది కూడా ఎంక్వైరీ జరగాలి కదా.
జరుగుతుంది. ఇప్పుడు ముందు మన ముందు ఉంటుంది కదా ప్రతిదీ, మనకు ఒకటి మనకి లూజ్ ఎండ్స్ ఉండవు కదండి. ఇప్పుడు మీకు వాడు దొరికిందే ఈ ఈ విషయం మళ్ళీ ఎలక్టోరల్ బాండ్స్లోకి తీసుకురాబట్టే ఆ మనిషి అవి కొనబట్టి మనం ట్రేస్ చేయగలుగుతున్నాం.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఆంధ్రప్రదేశ్లో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అని చెప్పేసి ఒక కంపెనీ కూడా వాళ్ళు వందల కోట్ల రూపాయల వరకు ఇచ్చారు.
అంత పూర్వం అది లేదనుకోండి.
అంటే ఆ ప్రభుత్వం నుంచి బోలెడు కాంట్రాక్ట్ వాళ్ళు తీసుకున్నారు కాబట్టి బీజేపీకి మిగతా వాళ్ళకి కూడా ఇచ్చారు, ముఖ్యంగా వైసీపీకి ఎక్కువ ఇచ్చారు. దీన్ని ఎలా అందాం? అంతకుముందు అసలు జగన్మోహన్ రెడ్డికి ముందు ఏమీ లేనటువంటి కంపెనీ,
మీరు అది వెళ్ళి వైఎస్ఆర్సీపీని అడగాలి, నన్ను అడగండి. అదే విషయం లేదు, అదే అంటున్నా మనకి
అంటే వాళ్ళు మీకు కూడా కొంచెం ఇచ్చినట్టున్నారు కదా. అంటే ఈ లెక్కలో చూసాను, అంటే పూర్తిగా మీకేనా లేదంటే కొంచెం అటు ఇటుగా వచ్చిందా, మీకు కొంత వాళ్ళకి కొంత వచ్చిందా అనేది నాకు కొంత ప్రస్తుతానికి అయితే నాకు క్లారిటీ లేదు కానివ్వండి.
లేదు లేదు ఎటు లేదు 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 అవంతా
సో అలాంటి కంపెనీలు బోలెడు ఇచ్చాయి.
అదే అండి. ఇప్పుడు నేను అనేది మీరు కొన్నేమో నిజాలు చెప్తున్నారు, కొన్ని మనం ఊహించుకుంటున్నాం ఇక్కడ. మీ వాళ్ళు మంచి అంటే నేను వైఎస్ఆర్సీపీని అడగండి, మాకు అవసరం, మాకేం సంబంధం లేదు అది. సో ఇప్పుడు ఇలాంటి మీరు బీఆర్ఎస్ని అడగచ్చు, అంత ఎలా వచ్చింది, ఎందుకు ఇచ్చారు.
సో అలాగే ఇక్కడ కూడా జరగవచ్చు కదా.
టీఎంసీని అడగండి, అసలు ఆవిడ ఆవిడ ఎవరికి ఏం ప్రాజెక్టులు ఇచ్చిందో అక్కడ, అసలు అక్కడ ఏమి దందా జరగదు కదా అక్కడ అక్కడ ఏమి ఉంది మీకు వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుంది అక్కడ, ఆవిడ కూడా అడగండి అసలు ఎందుకు ఆవిడకి ఇచ్చారో, ఆవిడ రిటర్న్లో ఏమి ఇచ్చిందో. సో ఏవో ఉంటాయండి కారణాలు.
ఇప్పుడు వాళ్ళందరూ అడుగుతున్నారు కదా.
వా
ఇప్పుడు ఇండియా కూటమి ఏమంటుంది, అసలు ఎలక్టోరల్ బాండ్సే బోగస్, క్విడ్ ప్రోకో అంటుంది. సో వాళ్ళే ఆ అలిగేషన్ తీసుకొచ్చినప్పుడు మీరు ఇంకా టైట్ చేయొచ్చు కదా.
వాళ్ళ వాళ్ళకి ఎక్కువ వచ్చింది అంటే
అప్పుడు వాళ్ళ మీద కూడా మీరు అసలు మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది తీసి తప్పు చేస్తే వాళ్ళని కూడా జైల్లో పెట్టచ్చు కదా, ఎవరు వద్దన్నారు?
ఇప్పుడు వాళ్ళు ఇండియా మనం ప్రతిదానికి ఇప్పుడు ఈ గొడవ వచ్చింది ఏంటంటే ఎలక్షన్స్ ముందు, ఇవాళ రేపు ఇంకోటి ఏదో లేపుతారు, ఏదో ఒకటి రోజు ఎలక్షన్స్ మనం కండక్ట్ చేసేదాకా రోజుకొక ఒక విషయం తీసుకుంటారు, దాన్ని they'll blow it out of proportion, ఏవో అలిగేషన్స్ వేస్తారు, మేము దానికి డేటాలు తెచ్చుకుంటాము చెప్తాము. నాలాగా ఇంత డేటాలు చెప్పుకుని అంతా చెప్పేందుకు చాలా తక్కువ మంది ఉంటారు, ఎందుకంటే మా మా పనులలో మేము నిమగ్నం అయిపోయి ఉంటాం. సో వాళ్ళ వాళ్ళ పని ఏంటంటే మమ్మల్ని బ్యాడ్ మౌత్ చేయడం అంతే. సో ఇప్పుడు ప్రతిదీ ఫర్ ఇన్స్టెన్స్ వాళ్ళు ఎట్లా అంటే ఒక ఒక అంశం తీసుకుంటారు, మమ్మల్ని బ్లేమ్ చేస్తారు, అదే విషయంలో ఇంకెవరిని కూడా బ్లేమ్ చేయరు. అంటే మనకి చాలా ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. రంజన్ గొగోయ్ అని ఉన్నప్పుడు ఆయన సిజేఐ ఉండేవాడు కదా, ఆయన ఆయన పట్టుకుని he's B J P stooge, B J P stooge అని వీళ్ళే ఈ ఇండియా కూటమి అనేవారు. బట్ వాళ్ళకి వాళ్ళకి ఎంతమందికి ఆ బ్రెయిన్ ఉంది దట్ ఆయన రంజన్ గొగోయ్ గారి father was chief minister of Assam, అది కాంగ్రెస్, నేను అనేది was a Congress chief minister. So అంటే నేను అనేది వాళ్ళకి ఒక్కొక్క అంశం అండి మీరు హిస్టరీ
అంటే పదవి అయిపోయిన వెంటనే ఆయన వచ్చి బీజేపీలో జాయిన్ అయ్యి రాజ్యసభ తీసుకున్నాడు కదా, అందుకని డౌట్.
బట్ బట్ వాళ్ళు హిస్టరీ కూడా చూడాలి కదా. అందుకనే నేను ఇప్పుడు ప్రతిదీ చెప్తాను, మనం ఒక అంశాన్ని దాన్ని ఇలా కట్ చేసేసి ఒక చిన్న పీస్ లాగా చూసామనుకోండి, అది ఆ పీస్ లానే కనిపిస్తుంది. మీరు దాన్ని అటాచ్ చేయాలి, దాని హిస్టరీ చూడాలి, దాని ప్రోగ్రెషన్ చూడాలి. సో అవన్నీ చూస్తే మనం ఎవరిని బ్లేమ్ చేయాలో ఎవరిని బ్లేమ్ చేయకూడదు అని. సో మీరు wipe it out of your mind that B J P gained from electoral bonds. మేము చక్కగా డేటా కూడా చెప్తోంది thirty seven percent is nothing and compared to all the others. ఒకటో రెండో మనకి అలాంటివి బయటపడ్డాయంటే డెఫినెట్గా వాటిని ఇన్వెస్టిగేట్ చేసి మన దేశాన్ని క్లీన్ చేయడమే కదా మోడీ గారు ఇది. So we we'll also be happy to find out ఎవరు వాళ్ళు, ఎవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు.